Hi friends, welcome to our channel telugu muchata. ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీలంతా ఓ ఇంటి వారు అవుతున్నారు. తాజాగా టాలీవుడ్ హీరో పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. ఇక వివరాల్లోకి వెళ్తే యంగ్ హీరో తిరువీర్ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే రేడియో జాకీగా మొదట్లో పనిచేశారు. ఆర్జే తిరుగా ఎంతో మంది ప్రేక్షకులను పలకరించారు. ఇక ఆ తర్వాత బొమ్మల రామారాం సినిమాతో వెండితెరపై ఎంట్రీ ఇచ్చారు. సెలెక్టెడ్ గా ఆచితూచి సినిమాలు చేసుకుంటూ మసూదా, పరేషాన్ వంటి సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరయ్యారు. జార్జి రెడ్డి, పలాస వంటి సినిమాల్లోనూ కూడా నటించి ప్రేక్షకులను అలరించారు. అయితే ప్రస్తుతం తిరువర్ చేతిలో 3-4 సినిమాలు కూడా ఉన్నాయి. అయితే ఇదిలా ఉంటే ఈ హీరో పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. జీవితంలో నూతన అధ్యాయాన్ని ప్రారంభించినట్లు వెల్లడించారు. కల్పనారావు అనే అమ్మాయి మెడలో ఏప్రిల్ 21న ఆదివారం 3 ముళ్ళు వేశారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ వివాహం జరిగినట్లు తెలుస్తుంది. కొత్త జీవితం ప్రారంభం అంటూ తన పెళ్లి సెలబ్రేషన్ ఫోటోలను హీరో తిరువీర్ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. ఇది చూసిన అభిమానులు, సినీ తారలు ఈ హీరోకి శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.